అందరికీ నమస్కారం. నేను తేజస్వి పొడపాటి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొన్ని మంచి అనుభవాలు, కొన్ని బాధలు, కష్టాల కలయిక ఈ ట్వంటీ ట్వంటీ త్రీ. జనవరిలో లోకేష్ అన్న యువగళం పాదయాత్రతో మొదలై ఘనంగా ఎన్టీ రామారావు గారి హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. రాజమండ్రిలో కనీ విని ఎరుగని రీతిలో మహానాడు జరుపుకున్నాం. ఈ దేశానికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అందించడం, ఈ రాష్ట్రానికి సూపర్ సిక్సర్ బాబు గ్యారంటీల ద్వారా ఒక భరోసానివ్వడం, అలానే మనం కలలో కూడా ఊహించని విధంగా ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా యాభై మూడు రోజులు జైల్లో నిర్బంధించబడడం, ముందు కంటే రెట్టింపు ప్రజాదరణతో చంద్రబాబు నాయుడు గారు తిరిగి వచ్చి నవశకం ద్వారా ఈ రాష్ట్రానికి తిరిగి ఊపిరిని పోయడం, ఇలాగ ట్వంటీ ట్వంటీ త్రీ అనేది మనకి మిక్స్డ్ ఎమోషన్స్తో సాగింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చింది. న్యూ ఇయర్ అనగానే మనందరం రిజల్యూషన్స్ తీసుకుంటాం. ఇప్పటి వరకు మనం మన కోసం రిజల్యూషన్స్ తీసుకున్నాం, కానీ ఈ ఇయర్ మనం అందరం మన రాష్ట్రం కోసం రిజల్యూషన్ తీసుకోవాలి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది మన రాష్ట్రానికి చాలా క్రిటికల్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరగబోయే ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి. ఈ ఇయర్ మన అందరి రిజల్యూషన్ ఒక్కటే అవ్వాలి. ఈ రాష్ట్ర పరిస్థితిని, ఈ రాష్ట్రానికి సరైన నాయకుడు రావాల్సిన అవసరాన్ని వీలైనంత మందికి తెలియజేయాలి. మనం నెక్స్ట్ ఫోర్ మంత్స్ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే రిజల్యూషన్ తీసుకుందాం. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని గెలిపించే రిజల్యూషన్ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మనం నెక్స్ట్ ఫోర్ మంత్స్ ఈ రాష్ట్రం కోసం కష్టపడదాం. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం కష్టపడతారు. మీరు తీసుకోబోయే రిజల్యూషన్ ఎవరెవరికి న్యాయం చేయబోతుందో తెలుసా? ఒక మాస్క్ అడిగినందుకు అన్యాయంగా చనిపోయిన డాక్టర్ సుధాకర్ గారికి, గుంటూరులో నడి రోడ్డు పైన హత్య కాబడ్డ రమ్యకి, తన అక్కను కాపాడుకునే ప్రయత్నంలో దారుణంగా చనిపోయిన అమర్నాథ్ గౌడ్కి, అన్యాయంగా హత్యకు గురై తన ఇంటికి డోర్ డెలివరీ అయిన డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి, గిట్టుబాటు ధర లేక అన్యాయంగా ఆత్మహత్యలు చేసుకుంటున్న కొన్ని వేల మంది రైతులకి, ఉద్యోగాలు లేని యువతకి, ఫీజు రియంబర్స్మెంట్ రాని స్టూడెంట్స్కి, ఈ రాష్ట్రానికి భూములు ఇచ్చినందుకు రోడ్డున పడ్డ అమరావతి రైతులకి, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు అనేక రకాల ఇబ్బందులు పడ్డా పడుతూనే ఉన్న శ్రీ రంగనాయకమ్మ గారికి, తన తండ్రికి న్యాయం జరిగేలా చూడడం కోసం ఒంటరిగా పోరాటం చేస్తున్న డాక్టర్ సునీత గారికి, anganwadi, municipality, teachers, government employees, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని లక్షల మందికి మీ ఒక్క రిజల్యూషన్ గత ఐదేళ్లుగా ఇబ్బందులు పడుతున్న వీళ్ళందరికీ న్యాయం చేయబోతుంది. ఇది మన బాధ్యత. Let's rebuild Andhra Pradesh together. ఒక విజన్తో ఈ రాష్ట్రం కోసం కష్టపడి ఈ రాష్ట్రానికి ఒక విజనరీ లీడర్ని అందిద్దాం. నేను నా రిజల్యూషన్ తీసుకున్నాను, మరి మీరు? Happy new year and let's rebuild Andhra Pradesh together.